Audio Jungle.
ముందుగా సోదరుడు పవన్ కళ్యాణ్ గారిని మనసారా అభినందిస్తున్నాను. ఆయన హాయిగా సుఖంగా కాలమే కాలేసుకు బతకచ్చు. ఒక గొప్ప సినిమా హీరోగా, ఒక టాప్ స్టార్గా ఆయన్ను చూడడానికి లక్షల మంది డబ్బులు ఇచ్చి వెళ్తారు. అలాంటిది ఆయన కోరి కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు. అందున చిన్న వయసులో, ఏదో రిటైర్మెంట్ వయసులో కాదు, మార్కెట్లో డిమాండ్ పోయిన తర్వాత కాదు, అది చిన్న విషయం కాదు. అంటే సమాజం పట్ల ఎంతో ప్రేమ ఉంటేనే, మంచి జరగాలన్న తపన ఉంటేనే, ఏ సమాజం మన పెంచిందో ఆ సమాజానికి న్యాయం జరగాలన్నటువంటి బలమైన ఆకాంక్ష ఉంటేనే ఇంత సాహసం సాధ్యం. అందుకు మనసారా వారిని అభినందిస్తున్నాను. సోదరులు పవన్ కళ్యాణ్ గారితో లోతుగా మనసు మాట్లాడుకున్నాం. ఒకటి, సమాజంలో ప్రజలకు అనుకున్న ఫలితాలు రావాలి అని చెప్పంటే మళ్ళాంటి వాళ్ళం రాజకీయ పార్టీల పేరుతో కావచ్చు, పౌర సమాజం పేరుతో కావచ్చు, పత్రికల పేరుతో కావచ్చు, అధికారానికి అతీతంగా పదవులే పరమావధిగా భావించకుండా దేశంలో, సమాజంలో, మన రాష్ట్రాల్లో మార్పు కావాలని కోరుకునే వాళ్ళు మనం ఏం చేయగలం, ఆ మార్పుని వేగిరపరచడం కోసం మన చేతనైంది ఏం చేయగలం. రెండవది, మన తెలుగు రాష్ట్రాల సమస్య. మనం మళ్ళీ ఉదంతం అంతా ఎక్కడో పెట్టక్కర్లే, ఏం జరిగిందో మనందరికీ తెలుసు. చివరికి నిన్న ప్రధానమంత్రి గారు కూడా ఆయన ప్రసంగంలో ఏ రకంగా తెలుగు రాష్ట్రాలను విభజించారో చెప్పినట్టుగా నేను పత్రికల్లో చూశాను. నేనైతే ఆ ప్రసంగాన్ని చూడలేదు, లోక్సభలో ప్రసంగాన్ని. కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ఒక్కసారి చట్టంలో పెట్టాక ఒక గంభీరమైన సమయంలో రెండు రాష్ట్రాల్లో వివిధ రూపాల్లో ఎంతో ఉద్రిక్తతలు, ఆశలు, ఆకాంక్షలు ఉన్న నేపథ్యంలో పార్లమెంటులో చాలా లోతైన చర్చ జరిగిన తర్వాత దాన్ని చట్టంలో పెట్టాక ఏరు దాటాక తెప్పతగలేయడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామం దేశానికి. ఇక ప్రభుత్వాల మీద, పార్టీల మీద, పార్లమెంటు మీద విశ్వాసం సన్నగిల్లుతుంది. అలాగే మరికొన్ని మాటలు చట్టంలో పెట్టకపోయి ఉండొచ్చు, కానీ సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి, కొన్నేమో దేశ హోంశాఖ మంత్రి, వీరందరూ కూడా పార్లమెంటు సాక్షిగా దేశ ప్రజలకి నిర్దిష్టమైనటువంటి హామీల్ని యథాలాపంగా ఇవ్వాల. చాలా ఆలోచించి, చాలా చర్చ జరిగాక, చాలా రభస జరిగాక, చాలా ఆలోచించి వ్రాతపూర్వకంగా హామీలు ఇచ్చి ఇప్పుడు చట్టంలో లేవు కాబట్టి మా ఇష్టం అని చెప్పి అంటాం ధర్మం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఆర్థికమైన అంశాల్లోనూ అభివృద్ధిలోనూ న్యాయం జరగాలి. తెలంగాణకి ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉండొచ్చు, హైదరాబాద్ నగరం ఉంటుంది చేత, కానీ అభివృద్ధికి తెలంగాణకి సాయం చేస్తామని మాట ఇచ్చారు. ఆ పనులు జరిగి తీరాలి. కొన్ని జరిగాయి, అసలు జరగాలి మన అంటాం, కానీ మరికొన్ని జరగల. వీటిని మనం సమీక్షించుకోవాలి. ఈ చొరవ తీసుకున్న పవన్ కళ్యాణ్ గారిని మనసారా అభినందిస్తూ, వారు అందరితో కూర్చుని ఒక సమావేశాన్ని ప్రతిపాదించారు. మంచి ఆలోచన, నేను పూర్తిగా మద్దతిస్తున్నాను. అందరం కూర్చుని, దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే. ఇది ఏ ఒక్కరి సొంత వ్యవహారం కాదు, ఇది ఏ పార్టీ వ్యవహారం కాదు, ఏ సంస్థ వ్యవహారం కాదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖచ్చితంగా ఆర్థికంగా జరగవలసింది జరగలేదన్న భావన ప్రజల్లో బలంగా ఉంది. దాని వెనకాల స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. పరిశ్రమల ఏర్పాటు కోసం రాయితీలు కావచ్చు, లేకపోతే ఆర్థికంగా ఉన్న లోటు సవరించడం కోసం, భర్తీ చేయడం కోసం ఏర్పాట్లు కావచ్చు, అనుకున్న రీతిని జరగలేదు. అలాగే అభివృద్ధి కోసం రైల్వే జోన్ దగ్గర నుంచి మిగతా ఏర్పాట్లు కావచ్చు, అలాగే తెలంగాణలో ఎయిమ్స్ ఏర్పాటు దగ్గర నుంచి, కొన్ని సంస్థల ఏర్పాటు దగ్గర నుంచి పరిశ్రమ ఏర్పాటు దాకా అనుకున్న జరగల. ఆనాడు అన్ని రకాల మాటలు ఇచ్చారు, ఏది కోరితే అది మీ ఇష్టం చేసేస్తామని చెప్పన్నారు. అంచేత రెండు రాష్ట్రాలకు న్యాయం జరగాలి. ఈ నేపథ్యంలో అందరం కలిసి, ఇదేదో నేను ప్రజలందరినీ కోరేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు పూనుకున్నారు కదా అని చెప్పని ఒక్క గంటలో తీసుకొచ్చే శక్తి వారికి లేదు, నాకు లేదు, ప్రపంచంలో ఎవరికి లేదు. ఇన్నేళ్లుగా పెరిగిపోయిన సమస్య ఒక దీర్ఘకాలంగా చాలా లోతైన వ్యూహంతో నిజాయితీగా ఒక పక్కన తెలుగు ప్రజల ఐకమత్యాన్ని కాపాడుతూ ఇప్పుడిప్పుడే మనం కుదుటపడుతున్నాం తెలుగు సమాజంగా. రెండు రాష్ట్రాల ప్రజల్లో కూడా సామరస్య వాతావరణం వెల్లివిరుస్తోంది. అందుకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలని, నాయకుల్ని మనసారా అభినందిస్తున్నాం. దాన్ని కొనసాగించాలి. అలాగే దేశ సమైక్యతకి గంటు పడకూడదు. మన తెలుగు ప్రజలు దేశం మొత్తాన్ని కూడా అన్యాయం చేసి మాకేమైనా కోరట్లే, మా న్యాయం జరగాలి మాకని కోరుతున్నాం. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కొన్ని నిర్ణయాలు మీరు తీసుకున్నారు కాబట్టి మా సమ్మతి కూడా లేకుండా మీరు హామీలు ఇచ్చారు కాబట్టి చట్టబద్ధంగా మీరు దాన్ని ప్రజల ముందు పెట్టారు కాబట్టి, సాక్షాత్తు ప్రధానమంత్రి జాతి ముందు పెట్టారు కాబట్టి వాటిని అమలు చేసే ఏర్పాటు చేయమని కోరుతున్నాం. అలాగే ఇప్పటి ప్రధానమంత్రి గారు మరి మాకు సంబంధం లేదని నాకు వెళ్ళలేదు. వారు వారి పార్టీ వారు పార్లమెంట్లో చెప్పారు, వారు ఎన్నికల ప్రచారంలో చెప్పారు. కాబట్టి వాటి అమలు కోసం అని చెప్పని ఓ హుందాయన రీతిలో చట్టబద్ధమైన మార్గంలో ఆ ప్రజలకు ఆటంకం కలిగించకుండా, హింసకు పాల్పడకుండా అందరం కలిసి ఏ రకంగా వారితో కూర్చుని జాతీయ స్థాయిలో ప్రభుత్వాలు పార్టీలతో కూర్చుని మన తెలుగు ప్రజలకు రెండు రాష్ట్రాలు న్యాయం జరిగింది ఏర్పాటు చేద్దామని ఆలోచన చేద్దాము. అందుకోసం చిత్తశుద్ధితో అందరూ కలిసామని కోరుకుంటూ మరోసారి సోదరు పవన్ కళ్యాణ్ గారిని మనసారా అభినందిస్తూ మీ ప్రశ్నల్ని ప్రధానంగా వారికి అడగాల్సింది, ఎందుకంటే నాది పాత మొహం, వాళ్ళ కొత్త మొహం వారికి.
ప్రత్యామ్నాయ విధానాలను ఏమైనా సూచించారా ఈ విషయంలో? ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక హోదా రెండిట్లలో అవి కాకుండా ఏమైనా మీరు ప్రత్యేక ఏమైనా ప్రత్యామ్నాయ విధానాలు కానీ ఆర్థిక ప్రగతి కోసం ఏమైనా సూచించారా?
మేము గణాంకాలు వాస్తవాలు స్థూలంగా చర్చించాం, గంట సేపట్లో అన్నీ పూర్తిగా చర్చించడానికి అవకాశం ఉండదు. తర్వాత ఇందాకే చెప్పాను, ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారు నేను మాత్రమే కాదు, 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు, 3.5 కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఉన్నారు. కాబట్టి చాలామంది ఆలోచన పరులు మనకంటే ఉన్నవాళ్ళు ఉన్నారు. అందరితో కూర్చుని మనం ఏ రకంగా వీటిని సాధించుకోవాలి, సాధించినవి ఏమిటి, సాధించనివి ఏమిటి, ఆ సాధించినవి ఇప్పుడు ఏ రకంగా పట్టుబట్టాలి, దానికి ఎలాంటి వ్యూహం కావాలి అని చెప్పని అందరం కూర్చొని నిర్ణయం చేసుకోవాలి. స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారి మనసులో కొన్ని ఆలోచనలు ఉన్నాయి, వాటిని ఆచరణలో పెట్టేందుకు మనం కలిసి ప్రయత్నం చేద్దాం.
మీరు ప్రధానమంత్రికి ఏమైనా వెళ్ళే అవకాశం?
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఇక్కడ జేఏసీ ఏర్పడి అప్పుడు కోదండరామ్ గారు ఏ విధమైన పాత్ర పోషించారో మీరు చూశారు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల సమస్యలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.